పాఠశాలలకు కనీసం ఇద్దరు ఉపాధ్యాయులు ఉండాల్సిందే. ఎస్టీఎఫ్. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే 22,000 మంది ఉపాధ్యాయులకు పదోన్నతులు, 47,244 మందిని బదిలీలు చేసి బాధలను దూరం చేయటం హర్షణీయం అని స్కూల్ టీచర్స్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు దేవరకొండ సైదులు, ప్రధాన కార్యదర్శి యు పోచయ్య పేర్కొన్నారు. హైదరాబాద్ బషీర్బాగ్ దేశోద్ధారక భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఉపాధ్యాయుల పదోన్నతులు, బదిలీల ప్రక్రియ చేపట్టినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క కృతజ్ఞతలు తెలిపారు. జీవో 25ను సవరించి ప్రతి పాఠశాలలో కనీసం ఇద్దరు ఉపాధ్యాయులు ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. 40 మంది విద్యార్థులున్న ప్రాథమిక పాఠశాలలో తరగతికి ఒక ఉపాధ్యాయుడు ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని, 420 మంది ఒప్పంద అధ్యాపకుల సర్వీసులను క్రమబద్ధీకరించాలని, సమగ్ర శిక్షా ఉద్యోగులకు సమ్మె కాలానికి జీతాలు చెల్లించాలని, కేజీబీవీ సమగ్ర శిక్షలో పనిచేసే ఒప్పంద ఉద్యోగులకు ఉద్యోగ భద్రత కల్పించాలని ఆయన కోరడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా ఈ ఉద్యోగులకు సంబంధించి కనీసం అన్ని సౌకర్యాలు ఉండాలని చెప్పేసి వీరైతే కోరుతూ ఉన్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.